ప్రేమకు నిలయమైన మా యేసు ప్రభువా, నీ అనంతమైన ప్రేమతో ప్రభువా, గత నెల నుంచి మమ్మల్ని కాచి కాపాడుతూ పునీత అంతోని వారి యొక్క పుణ్యక్షేత్రానికి మమ్మలను నడిపిస్తూ ఆయన యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఈ ఆరాధనలో పాలు పంచుకుంటున్నటువంటి మా అందరికీ నీ ఆశీర్వాదములను దయచేస్తూ నీ కంటి రెప్పలా కాచి కాపాడుతున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. దయగల తండ్రి, మరి ముఖ్యముగా పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఈ పరిశుద్ధమైన ఆరాధనలో ప్రభువా మాతో ఉండండి, మమ్మలను నడిపించండి ప్రభువా, నీ ఆత్మతో బలపరచండి ప్రభువా, నీ ఆత్మ అనే శక్తితో ప్రభువా మమ్మల్ని అందరినీ దృఢముతో మా అందరిపై నీ ఆత్మను కుమ్మరించి నడిపించమని అడుగుతూ ఉన్నాము. ఈ ఆరాధనలో కావలసినటువంటి నీ శక్తి కావాలి ప్రభువా, ప్రభువా నీ బలము కావాలి ప్రభువా, నీ ఆశీర్వాదములు కావాలి ప్రభువా. మమ్మల్ని అందరినీ నడిపించి నీ వాక్యమనే స్వరము ద్వారా, నీ వాక్యమనే ప్రభువా ప్రవచనము ద్వారా ప్రభువా మాతో మాట్లాడి ప్రభువా మాకు కావలసినటువంటి దీవెనలను దయచేయమని అడుగుతూ ఉన్నాము యేసయ్య. ఎవరెవరైతే పునీత అంతోని వారి యొక్క భక్తులు ఇదిగో ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శిస్తూ ఉన్నారు ప్రభువా, ఈ పరిశుద్ధమైనటువంటి ఆరాధనలో తరలి వస్తున్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసిని భక్తులను దీవించండి ప్రభువా. మరి ముఖ్యముగా ఈరోజు మేము ధ్యానించబోయే అంశము ప్రభువా వృద్ధుల కొరకు ప్రభువా. ఈలోడు అనేక మంది ప్రభువా సమాజములో, మా యొక్క సంఘములో, మా యొక్క కుటుంబాలలో, మా యొక్క వ్యక్తిగత జీవితములో అనేక మంది వృద్ధులు ప్రభువా ఇదిగో ప్రభువా బాధలు పొందుతూ ఉన్నారు, కష్టాలు పొందుతూ ఉన్నారు, అనేకమైనటువంటి విక్కట్లు శోధనలతో ప్రభువా అలమటిస్తూ ఉన్నారు ప్రభువా. వారికి కావలసినటువంటి దీవెనలను దయచేయండి, నీ బలమును దయచేయండి, నీ శక్తిని దయచేయండి, నీ దృఢమైనటువంటి ప్రభువా ఆత్మతో మమ్మల్ని అందరినీ నడిపించి ప్రభువా ఈ ఆరాధనలో మాకు కావలసినటువంటి దీవెనలను దయచేయమని మన నాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు పేరిట మేము అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.